ఒక చిన్న పట్టణంలో చదువుకునే అరవింద్, మౌనిక. ఇద్దరికీ మొదట్లో వ్యతిరేక స్వభావాలు. అరవింద్ అల్లరివాడు, కలలు కనేవాడు. మౌనిక మాత్రం ప్రశాంతత, క్రమశిక్షణ, ఇంటి బాధ్యతల్లో నిండిపోయిన అమ్మాయి. అయినా కాలేజీ ప్రాజెక్టు వాళ్ళిద్దరినీ దగ్గర చేసింది. చిన్న చిన్న గొడవలు, నవ్వులు, గుసగుసలు క్రమంగా అవి మాటల్లో ప్రేమగా మారాయి. మొదట మౌనిక తన మనసు తెరవలేదు. ఇంట్లో ఉన్న పరిస్థితులు, తండ్రి అనారోగ్యం, తల్లి ఒంటరితనం ఇవి అన్నీ చూసి తన ప్రేమని పక్కన పెట్టుకోవాలని నిర్ణయించుకుంది. కానీ అరవింద్ మాత్రం నిజాయితీగా ఎదురుచూశాడు. ఒకరోజు అతడు ధైర్యం చేసి చెప్పాడు. మౌనికా, మనిద్దరం కలిసే ఉన్నప్పుడు నువ్వు నవ్వుతావు. అది నాకు చాలదు. నన్ను నమ్మకు, మన ప్రేమను నమ్ము. ఆ మాటలతో ఆమె హృదయం కరిగిపోయింది. మౌనిక చివరికి అంగీకరించింది. ఇద్దరి జీవితాల్లో కొత్త వెలుగు మొదలైంది. అరవింద్ ఉద్యోగం కోసం ప్రయత్నించాడు. మౌనిక ఇంటి పరిస్థితులు మెరుగుపడటానికి పార్ట్ టైమ్ జాబ్ చేసేది. ఒకరికొకరు ఆధారం, ధైర్యం. కానీ ప్రేమకు పరీక్ష ఎప్పుడూ ఉంటుంది. అరవింద్ ఒక మంచి కంపెనీలో ఎంపికయ్యాడు. కానీ ఉద్యోగం హైదరాబాద్లో, మౌనిక ఇంట్లో. అప్పటి పరిస్థితులు అలానే ఉండటంతో ఆమె నగరానికి రావడం అసాధ్యం. పెళ్లి విషయాలన్నీ ఇరు కుటుంబాలు మాట్లాడుకునేసరికి మౌనిక తండ్రి ఆరోగ్యం ఒక్కసారిగా కుదేలైంది. డాక్టర్లు దీర్ఘకాల చికిత్స చెప్పడంతో ఇంటి బాధ్యత అంతా మౌనిక భుజాల మీదే పడింది. అరవింద్ అర్థం చేసుకున్నాడు. నువ్వు ఇంట్లో ఉండాలి, నేను వచ్చేంత వరకు వేచి ఉండు అన్నాడు. కానీ రోజులు గడిచే కొద్దీ రెండు వైపులా ఒత్తిడి పెరిగింది. అరవింద్ ఉద్యోగంలో ఉన్న బాధ్యతలు, మౌనిక ఇంట్లో ఉన్న చిక్కులు ఈ రెండూ వాళ్ళ మధ్య దూరమయ్యేలా చేశాయి. ఒకరోజు చాలా ఆలోచన తర్వాత మౌనిక మెసేజ్ పంపింది. అరవింద్, మన ప్రేమ నిజమే కానీ పెళ్లి మన ఇద్దరి చేతుల్లో లేదిప్పుడు. నేను నా ఇంటిని వదిలిపెట్టే స్థితిలో లేను. నువ్వు ఎదగాలి. నా కోసం నీ భవిష్యత్తు నిలిపేసుకోవద్దు. అరవింద్ ఆ మెసేజ్ చదివి నిశ్శబ్దంగా కూర్చున్నాడు. కన్నీళ్లు కారినా, ఆమె చెప్పింది నిజమని అర్థమైంది. ఆమెను బలవంతం చేయలేదు. ప్రేమ అంటే వదిలిపెట్టడం కూడా ప్రేమలో భాగమే కదా. ఇద్దరూ మాటలేమీ లేకుండా దూరమయ్యారు. విడిపోవడం బాధే, కానీ ఒకరిపై ఒకరు ఉన్న గౌరవం ఆ బాధకు బలమైంది. సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు అరవింద్ తన చిన్ననాటి పట్టణానికి పని కోసం వెళ్ళాడు.
రోడ్డు క్రాస్ చేస్తూ మౌనికను చూశాడు. ఆమె పక్కనే ఆమె తండ్రి కూర్చొని ఉన్నాడు. ఆరోగ్యం కొంచెం మెరుగైంది. మౌనిక అతన్ని చూసి చిరునవ్వు నవ్వింది. అరవింద్ కూడా అదే నవ్వుతో స్పందించాడు. ఏ మాటలు అవసరం లేదు. వాళ్ళు అర్థం చేసుకున్నారు. కొన్ని ప్రేమలు పెళ్లి కావు కానీ ముగిసిపోవు. అవి మనసులో మిగిలి మనుషులకు మెరుగ్గా మార్చి ముందుకు నడిపిస్తాయి. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే, అలాగే నా ఛానల్కు ఫస్ట్ టైం కనుక వచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.